నమస్తే అండి, నేను rajak. ఈడు సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతున్నాడండి. మామూలు ట్రోలింగ్ కాదు, అది నెక్స్ట్ లెవెల్ ట్రోలింగ్ అనమాట. అసలు కన్సిడర్ చేద్దామని చెప్పేసి అనుకున్నా కానీ అబ్బే ఎక్కడ కూడా తగ్గేదేలే అంటున్నారు. మా ఐకాన్ బాబు కంటే అతి ఎక్కువ చేసినట్టు అనిపించింది అని చెప్పేసి మాటల దాడి. విషయం ఏంటంటే, శుభ్మన్ గిల్కి సంబంధించిన వికెట్ ఏదో తీసినాడంట. తీసిన తర్వాత ఆ తల అటు అటు ఎగరేసాడంట, అదేదో మెడ పట్టేసినట్టు, నరాలన్నీ అక్కడ వీక్ అయిపోయినట్టు. మరి అటు అటు పెట్టడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. సరే, సెలబ్రేట్ చేసుకోవచ్చు, దానికి ఒక విధానం ఉంటుంది. సిరాజ్ భాయ్ ఒకలా చేస్తాడు చూసారు సెలబ్రేషన్, రొనాల్డో మాదిరి చేయాలా, క్రిస్టియన్ రొనాల్డో అలాంటిదేం ఉండదు. ఏదో తల తిప్పినాడు, తల ఎగరేసినాడంట, ఆ తల అటే పట్టుకుపోయింది, మ్యాచ్ ఏమో దొబ్బింది, అందరూ కూడా వస్తున్నారు. పాకిస్తాన్లోనేమో టీవీలన్నీ కూడా బద్దలైపోతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు అయితే మీరు ఇండియా సారీ పాకిస్తాన్లో అడుగు పెట్టడం ఆలస్యం, మీకు జింతాతే చెప్తున్నా కదా వాడు బాబా రాజామా. మీరు కనుక పాకిస్తాన్లో అడుగు పెట్టడం ఆలస్యం, మీకు Cinema చూపించడానికి అక్కడ జనం అయితే సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు మన మన భారత క్రికెటర్లు చూడండి, స్లెడ్జ్ చేస్తారు, నేను కాదన్ను, అది ఎప్పుడు పడితే అప్పుడు చేయరన్నమాట, దానికి ఒక విధానం ఉంటుంది. ఆస్ట్రేలియా వాళ్ళతో మేజర్ స్లెడ్డింగ్ స్లెడ్జింగ్ జరుగుతూ ఉంటుంది, బ్రిటన్ వాళ్ళతో అంటే యూకే వాళ్ళతో జరుగుతూ ఉంటుంది. బట్ ఇలాంటి పనికి మాలిన ఒక వికెట్ తీసేసి చేసే హడావిడి కాదు. మ్యాచ్ పో పోతుందని అర్థమవుతుంది, పోయిందని ఆల్మోస్ట్ తెలిసిపోయింది. ఏదో ఒక వికెట్ పీకేసినాడు, పీకేసిన తర్వాత చేసినటువంటి సెలబ్రేట్ సెలబ్రేషన్. పైగా వీళ్ళు ఏమైనా రేపు నుంచి ఏమైనా మ్యాచ్లో ఉంటారంటే లేదు, అయిపోయింది, ఇంటికి పోయినారు, అయిపోయింది ఆల్మోస్ట్. మన వాళ్ళు రెండు మ్యాచ్లు ఆడితే రెండు గెలిచినారు, వీళ్ళు రెండు మ్యాచ్లు, పాకిస్తాన్ రెండు మ్యాచ్లు ఆడితే రెండు ఓడిపోయింది. ఇప్పుడు బంగ్లాదేశ్ వచ్చేసి ఒక మ్యాచ్ ఆడితే ఒకటి ఓడిపోయింది, న్యూజిలాండ్ వచ్చేసి ఒక మ్యాచ్ ఆడితే ఒకటి గెలిచింది. మన వాళ్ళు మాత్రం రెండు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్లు గెలిచేసినారు. పాకిస్తాన్ ఇంటికి పోయింది, ఇంకేం లేదు. ఇంటికి పోయే మ్యాచ్లో పట్టుకొని ఈ విధంగా హడావిడి చేస్తే భారతదేశం ప్రజలు వదిలేస్తారా? భారతదేశ క్రికెట్ ఫ్యాన్స్ వదిలేస్తారా? నిన్న ఒక్క రోజే కేవలం జియో హాట్స్టార్లో దాదాపు కొన్ని కోట్ల మంది జనాభా చూసినారు, కొన్ని కోట్ల మంది జనాభా చూసినారు. అదే ఇంకా టీవీలు పేపర్ టీవీల్లో అయితే మీ ఊహకే వదిలేసే అంత. ఒకటైతే ఉంటుంది, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరుగుతుందంటే నెక్స్ట్ లెవెల్ క్రేజ్ అయితే ఉంటుంది, నేను కాదన్ను. బట్ ఇలాంటి చిల్లర పంచాయతీలు చేస్తే కనుక ఈ ఇంకా చెప్పారు కదా, అసలు వీళ్ళ దేశంలో వీళ్ళకి జరిగిన జరగబోతున్న అవమానం మామూలుగా కాదు. మొన్నటికి మొన్న భారతదేశానికి సంబంధించినటువంటి మన నేషనల్ యాంథమ్ మన దేశం క్రికెటర్లు వెళ్ళలేదు అక్కడికి, మన వాళ్ళు ఆడుతుంది దుబాయ్లో. వీళ్ళు ఎక్కడ ఆడుతున్నారు? బంగ్లాదేశ్ వాళ్ళు కావచ్చు, న్యూజిలాండ్ వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ కంట్రీలో ఆడుతున్నారు పాకిస్తాన్లో. కానీ ఇండియా ఒకటి మాత్రమే ఈ దుబాయ్లో ఆడుతున్నట్టున్నారు. సో చివరిగా చెప్పేది ఏంటంటే, ఇలా తగలే తల ఎగరేసుకుంటే చాలామంది వచ్చినారన్నమాట. ఆ బంగ్లాదేశ్ నుంచి కొంతమంది ఉండేటోళ్ళు, ఆ ముష్ఫికర్ రహీం అని చెప్పేసి ఇంకొంతమంది ఉండేటోళ్ళు, మన ధోనికి సంబంధించిన ఫోటోల్ని మార్పులు చేసేవాళ్ళు, నాగిన్ డ్యాన్స్లు వేస్తూ ఉండేవాళ్ళు. అది అయిపోయింది. ఈ పిల్ల బచ్చాలు వచ్చినా అన్నమాట. ఈ బచ్చాలు ఎంతోకాలం నిలబ అసలు నిన్న మీ మీరు కొట్టిన రన్స్ ఎంత, మీరు చేసే హడావిడి ఎంత, మీరు తీసిన వికెట్లన్నీ, మీరు చేసే పెంట ఎంత.
ఇలాగే చేయండి. ఎలాగో మీ దేశంకి వచ్చి ఆడి సచ్చేది లేదు, ఎలాగో మా వాళ్ళు మీ వాళ్ళు మీ వాళ్ళే ఉతుకుతున్నారులే కానీ.